హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని ప్రజలారా, అనేక సంవత్సరాలుగా అనేక రకాల శోధనలు అనుభవిస్తూ మరి జీవితంలో అనేక ఓటములు చవిచూసి వ్యాపారంలో, చేతి పనుల్లో, ఉద్యోగాల్లో సరైన బ్రేక్ త్రూ రాక నిరాశ నిస్పృహలో ఉన్నారా? మీ అందరికీ గొప్ప శుభవార్త. ఈ నెల అనగా జనవరి ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు Paul Prudhvi Ministries నుండి మరి సండే బ్రేక్ త్రూ సర్వీస్ జరగబోతుంది. స్థలం తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి ఈ యొక్క ఆరాధన జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదులుతూ మీ జీవితాల్లో మరి ఈ నూతన సంవత్సరంలో మరి సరైన బ్రేక్ త్రూ ఇవ్వడం కొరకు పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. బలమైన కార్యాలు మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక మీరందరూ కుటుంబ సమేతంగా రండి, దైవ దీవెనలు పొందుకోనండి. Praise the lord. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ పిల్లలారా, లేచి ప్రార్థించారు కదూ, అలాగే మరి యేసయ్యకి thanks చెప్పారా? చక్కటి శ్రేష్టమైన మరి దినాన్ని దేవుడు మనకిచ్చారు. మనకంటే గొప్పవారు, బలాఢ్యులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు ఎందరో ఈ దినం చూడలేకపోయారు. కానీ ఈరోజు నువ్వు నేను మనమందరం బ్రతికున్నామంటే యేసయ్య కృప కదా. అందుకే మరి ఈ దినం మనకిచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పండి. అలాగే ప్రతి దినం దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నాం. ఈ దినము కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసేదను. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నారండి. ఆయన అంటున్నారు మునుపటి కంటే, అబ్బా ఎంత గొప్ప మాట. మరి గడిచిన కాలాల్లో దేవుడు ఎన్నో మేలులు, ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు కదా, ఎన్నో మేలులు మన జీవితాల్లో ఆయన చేస్తూ వచ్చారు. మీ జీవితాల్లో అనేక మేలులు మరి దేవుడు జరిగించారు. మీ వ్యక్తిగత విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, మరి అలాగే మీ కుటుంబ విషయాల్లో, మీ బిడ్డల జీవితాల్లో, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఎన్నో మేలులు దేవుడు చేసి ఉన్నారు కదా. మీరు అనుకోవచ్చు, గడిచిన సంవత్సరాల్లో అయితే మేలుతో మేము తృప్తిపరచబడ్డాం, మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మరి అని ఆలోచిస్తూ ఉండొచ్చు. దేవునితో చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, మునుపటి కంటే, అంటే గడిచిన కాలాల్లో మీరు పొందుకున్న మేలుల కంటే అధికమైన మేలు దేవుడు చెప్తున్నారు. అధికమైన మేలు మీకు నేను కలుగు చేస్తానని దేవుడు మాట ఇస్తున్నారు. మన యేసయ్యకున్న అలవాటు ఏంటో తెలుసా? ఆయన ఎప్పుడు కూడా మేలు చేసే దేవుడు, కీడు ఎప్పుడు మనకు చేయడు. ఆయన నీతో మాట్లాడుతున్న మాట, మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అధికమైన మేలు ఈ సంవత్సరం దేవుడిని కలుగు చేస్తానని దేవుడు చెప్తున్నారు. మీ వ్యక్తిగత జీవితాల్లో, ఆర్థిక విషయాల్లో, మరి మీ ఉద్యోగ విషయాల్లో, మీ బిడ్డల వివాహ విషయాల్లో, మీ బిడ్డల ఉద్యోగాల విషయాల్లో, అలాగే పిల్లలారా మీ యొక్క వ్యాపారాల్లో, అన్ని విషయాలు, మీ చేతి పనుల్లో, ఆత్మీయ విషయాల్లో, మీ సేవ విషయంలో, అన్ని విషయాల్లో మరి దేవుడు అధికమైన మేలు దేవుడు కలుగు చేస్తానని మరి ఈ దినం దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు కృంగిపోవద్దు, దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్యా, మరి నా జీవితంలో అధికమైన మేలు ఇప్పుడు జరిగించబోతున్నందుకు నీకు వందనాలు యేసయ్యా అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? Thank you father. పరిశుద్ధ మహోన్నతులకు దేవుని నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతో చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు మాకు ఇచ్చినందుకు వందనాలు. మునుపటి కంటే అధికమైన మేలు మాకు కలుగు చేస్తామని వాగ్దానం ఇచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. తండ్రి నాయన, ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితాల్లో, ఆర్థిక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, చేతి పనుల విషయాల్లో, తండ్రి నాయన ఆరోగ్య విషయాల్లో, అన్నిటిలో కూడా ప్రభా వారి బిడ్డల జీవితాల్లో కూడా అధికమైన మేలు మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు మేలు చేసే దేవుడు ప్రభా, నీకు వందనాలయ్యా. అయ్యా, ప్రతి వారి జీవితంలో మీరు మేలు చేస్తున్నందుకు వందనాలు దేవా. ఎవ్వరు కూడా అయ్యా తండ్రి నాయన మేలు పొందుకోకుండా ఉండడానికి వీల్లేదు. నీ చేత అధికమైన మేలు ఈ సంవత్సర కాలంలో అనుభవించి అయ్యా నిన్ను స్తుతించే కృపను భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నా. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్న. సేవ చేస్తున్న వారి సేవను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. అధికమైన మేలు వారి సేవ జీవితంలో కూడా జరిగించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి. ఈ సంవత్సర కాలంలో వారి జీవితంలో ఎన్నో మేలులతో నింపండి ప్రభా. నాయన, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.